హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో వాసంతి మేడం వేసుకున్న ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ front side back side design ఉంది చూసారా? మరీ బ్రాడ్ ఎక్కువ ఉంది, బ్రాడ్ తక్కువ వచ్చేలా ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి మనం స్కాలప్స్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ క్లయింట్ ఏమో బ్రాడ్ ఎక్కువ లేకుండా, ఇక్కడ శారీ ఏమో బ్లూ కలర్, బ్లౌజ్ ఏమో పింక్ కలర్ వచ్చింది. అందువల్ల శారీలో పీస్ అయితే మనం క్రాస్ తీస్తాం కదా, అప్పుడు కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ పీస్తో ఈ shoulder మీద స్టిచ్ కనిపించకుండా, అంటే స్టిచ్ లేకుండా ఇలా బ్రాడ్ తక్కువ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి ఇక్కడ మనం స్కాలప్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఈ క్లయింట్ ఏమో స్కాలప్స్ వద్దు, ఇలా సేమ్ బ్రాడ్ లేకుండా shoulder మీద కుట్టు లేకుండా ఫ్రంట్ సైడ్ దగ్గర నుంచి, అంటే చంక క్రింది వైపు నుంచి బ్యాక్ సైడ్ చంక క్రిందికి శారీలో క్లాత్ వేయమన్నారు. హ్యాండ్స్కి ఏమో సేమ్ వాసంతి మేడం వేసుకున్న పఫ్ హ్యాండ్స్ అయితే వద్దు, మామూలు హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి హ్యాండ్కి క్రింది వైపున పట్టీకి కొంచెం we cut షేప్లో ఉంది కదా, ఆ షేప్లో హ్యాండ్స్ని అయితే కట్ చేస్తాను. శారీలో క్లాత్ ఏమో ఈ ఫ్రంట్ సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ బ్యాక్ సైడ్ చంక క్రింది వైపుకి శారీలో క్లాత్ వచ్చేలా ప్లేస్ చేస్తాను. ఈ బ్లౌజ్లో వచ్చిన బార్డర్ క్లాత్తో హ్యాండ్స్కి చిన్న పట్టీలాగా ప్లేస్ చేసి we cut shape అయితే ఇస్తాను. సేమ్ బ్లౌజ్కే బ్రాడ్ ఎక్కువ వచ్చేలా డిజైన్ చేసుకోవచ్చు, బ్రాడ్ తక్కువ వచ్చేలా డిజైన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు స్కాలప్స్ కావాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. కానీ ఇక్కడ నేను స్కాలప్స్ రాకుండా నెక్ షేప్ మాత్రం ఇలా కొంచెం కర్వ్ షేప్ వస్తుంది. shoulder మీద కుట్టు కనిపించకుండా, అలాగే ఈ shoulder స్ట్రిప్ని కట్ చేయకుండా, ప్యాచ్ అనేది కనిపించకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను సేమ్ బ్లౌజ్ని అయితే కట్ చేసి స్టిచ్ వేస్తున్నాను. శారీలో రెండు బార్డర్స్ వచ్చినప్పుడు బ్లౌజ్ని ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి అనేది, అలాగే shoulder మీద కుట్టు కనిపించకుండా ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా ఇలా లైన్ని డ్రా చేయడం వలన ఈ క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ని నీట్గా ఇలా ట్రిమ్ చేయొచ్చు. 1 మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం ఇక్కడ కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్స్. బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ని హ్యాండ్కి క్రింది వైపున పట్టీలాగా ప్లేస్ చేస్తాం కాబట్టి 1 మీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి.
ఇలా చెక్ చేసుకొని ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 21 ఇంచెస్ ఉంది చూసారా. కానీ ఈ క్లయింట్ ఏమో చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టుగా ఉంది, కొంచెం లూజ్ ఇవ్వమన్నారు. అందువల్ల నేను 1 ఇంచ్ అయితే లూజ్ ఇస్తున్నాను. అంటే మనకి ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 44 ఇంచెస్ అనమాట. అంటే ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్, కానీ చెస్ట్ దగ్గర బాగా పట్టేసినట్టుగా ఉందన్నారు. అందువల్ల 1 ఇంచ్ అయితే లూజ్ ఇచ్చాను. అంటే డబుల్ ఫోల్డింగ్ మీద 1 ఇంచ్ లూజ్ ఇచ్చాను కాబట్టి 4 ఫోల్డింగ్స్ మీద 2 ఇంచెస్ లూజ్ అనేది వస్తుందన్నమాట. టోటల్గా 44 ఇంచెస్ అనమాట చెస్ట్ లూజ్ అనేది. 44 ఇంచెస్లో నాలుగో భాగం 11 ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్ ఉంది. armhole లూజ్ని చెక్ చేద్దాం. ఇలా shoulder దగ్గర ఖర్చుని వదిలేసి armhole లూజ్ని ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా చెక్ చేస్తే నాకు 9.5 ఇంచెస్ ఉంది. 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఈ armhole లూజ్ కొంచెం లూజ్ అయినా చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది, కొంచెం టైట్ అయినా పట్టేసినట్టుగా వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి చెస్ట్ దగ్గర అలాగే చంక క్రింది వైపున లైన్ లాగా కూడా వస్తుంది. armhole లూజ్ కరెక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 35.5 ఇంచెస్ ఉంది నడుం లూజ్ అనేది. కానీ ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ టైట్ అయిందని చెప్పారు, అందువల్ల. 36 ఇంచెస్ నడుం లూజ్ కదా, నాలుగో భాగం 9 ఇంచెస్. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 11 ఇంచెస్ కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నడుం లూజ్ మనకి 9 ఇంచెస్, 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ని బట్టి మనం ఏ విధంగా ఫుల్ shoulder తీసుకుంటే భుజాలు జారకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు నేను చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి అంటే 44 సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder మామూలుగా 6 ఇంచెస్ వరకు తీసుకోవాలి. shoulder బాగా బ్రాడ్గా ఉండి వెడల్పు ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఫుల్ shoulder 6 ఇంచెస్ తీసుకోవాలి. shoulder కొంచెం తక్కువ ఉంది, అంత బ్రాడ్ లేదు అంటే 5.5 లేదా 5.75 ఇంచెస్ వరకు తీసుకోవాలి. కొందరికి చెస్ట్ తక్కువ, shoulder బాగా బ్రాడ్గా ఉంటుంది, అలాంటప్పుడు 6 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ క్లయింట్కి shoulder అంత బ్రాడ్ లేదు, అందువల్ల నేను 5.5 ఇంచెస్కి ఫుల్ shoulder ని మార్క్ చేశాను. shoulder స్ట్రిప్ ఎంత ఉందో చూస్తున్నాను. రెండు వైపులా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 2.5 ఇంచెస్ ఉంది shoulder స్ట్రిప్ అనేది. 5.5 ఇంచెస్కి ఫుల్ shoulder ని మార్క్ చేసుకుని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి shoulder స్ట్రిప్ 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పావు ఇంచుకి నా వైపుకి మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడికి మార్కింగ్ ఇచ్చేసి పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంతైతే ఉందో చూసుకొని సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. క్రింది వైపును కూడా 2 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువతో మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో నెక్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి మన ఇష్టం అనమాట. పాట్ నెక్ కానీ ఏ నెక్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. మీరు నెక్ని డిజైన్ చేసేటప్పుడు ఇలా మనకి కరువు షేప్లో డిజైన్ వస్తుంది కదా, ఆ డిజైన్కి సెట్ అయ్యేలా కొంచెం కరువు షేప్ నెక్ అయితే తీసుకోవాలి. పాట్ నెక్ కానీ డిజైనర్ నెక్ కానీ మన ఇష్టం అనమాట. ఇక్కడ మీకు ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ ఇవ్వచ్చు. ఈ బ్రాడ్ కూడా క్లయింట్ చాయిస్, మన ఇష్టానికి ఇవ్వకూడదు. పై వైపు నుంచి 2.5 లేదా 2.75 ఇంచెస్ దగ్గరికి ఇలా కొంచెం కరువు షేప్లో లోపల వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ మీకు బ్రాడ్ ఎక్కువ ఇష్టపడతారు అంటే 3/4 ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. లేదు అంత బ్రాడ్ వద్దు అంటే హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇవ్వచ్చు. నేనైతే ఒక 3/4 ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను. బాగా బ్రాడ్ ఇష్టపడేవాళ్ళు ఆల్రెడీ నేను రిఫరెన్స్ పిక్ ఇచ్చాను కదా, సేమ్ అలా బ్రాడ్ కావాలి అంటే 1, 1.5 ఇంచెస్ వరకు అయినా బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ క్లయింట్ చాయిస్, మన ఇష్టానికి బ్రాడ్ అనేది ఇవ్వకూడదు. ఇలా డిజైనర్ నెక్ని అయితే డ్రా చేశాను. Full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి armhole లూజ్ 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేద్దాం. కరెక్ట్గా armhole లూజ్ మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాలి. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఈ రెండు లైన్స్ మధ్యలో ఇలా మార్క్ చేయడం వలన ఈ armhole కర్వ్ని ఈజీగా మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. మీరు ఫ్రీ హ్యాండ్తో కూడా డ్రా చేయొచ్చు ఈ కర్వ్డ్ స్కేల్ లేకపోయినా. ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే మనకి armhole లూజ్ కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 10 ఇంచెస్కి మ్యాచ్ అయింది, అందువల్ల ఒక పావు ఇంచి పై వైపుకి డ్రా చేస్తున్నాను. అర్థమైందా? ఇలా చెక్ చేసుకోవాలి. armhole కర్వ్ని డ్రా చేశాం కదా, కట్ చేసేద్దాం అన్నట్టు కాకుండా మనకి armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి.
ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా ఇలా డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా, 9.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఒక్క పాయింట్ ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం ఏమి ఉండదు. అలానే హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ అలా ఎక్కువ రాకూడదు అనమాట. చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం శారీ క్లాత్తో ఇక్కడ ప్లేస్ చేస్తాం కదా, ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. అంటే మనం స్టిచ్ చేశాక ఇక్కడ ఖర్చు వస్తుంది కదా, ఆ ఖర్చుతో మనం నెక్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం బ్రాడ్ వచ్చేలా చూసుకోవాలన్నమాట. పై వైపున ప్లేస్ చేసే క్లాత్ వచ్చేసి మీకు బ్రాడ్ కావాలంటే ఇంకొంచెం కూడా బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ ఈ క్లయింట్ బ్రాడ్ ఇష్టపడరు, చూడాలి. నేను స్టిచ్ చేసేటప్పుడు ఈ అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాను. చూసుకొని మరి బ్రాడ్ లేకుండా క్లోజ్ అయినట్టు రాకుండా కొంచెం బ్రాడ్ వచ్చేలా ఈ డిజైన్ అయితే చూస్తాను. కొంచెం బ్రాడ్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే మరీ క్లోజ్ అయినట్టుగా నెక్ వస్తుంది అనిపిస్తుంది. అందువల్ల కొంచెం బ్రాడ్ ఇచ్చేసి ఈ విధంగా కట్ చేస్తే మనకి బ్రాడ్ వస్తుంది. ఈ నెక్కి కొంచెం బ్రాడ్ ఇస్తేనే బాగుంటుంది, మరీ ఓవర్ బ్రాడ్ లేకపోయినా అలానే క్లోజ్ అయినట్టు లేకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు నెక్ అయితే కొంచెం ఓపెన్ చేశాను. ఎందుకంటే ఇక్కడ shoulder స్ట్రిప్ తగ్గించేసి నెక్ని కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. అప్పుడు మనకి ఒక పావు ఇంచి స్టిచ్చింగ్లోకి పోయినప్పుడు కరెక్ట్గా ఈ నెక్ షేప్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ స్కాలప్స్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇదంతా క్లయింట్ చాయిస్ అన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ మనకి శారీలో క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్తో పై వైపున ప్లేస్ చేస్తే నెక్ షేప్ అనేది చాలా బాగుంటుంది. shoulder దగ్గర కుట్టు కనిపించకుండా ఈ పై వైపున ప్యాచ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ డాట్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా క్రాస్గా ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఈ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది.
ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే కట్ చేశాను. ఇక్కడ టక్స్ ఇచ్చేసాము అంటే మనకి స్టిచ్చింగ్లో సైడ్ జాయింట్ వైపు నీట్గా తెలుస్తుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. మామూలుగా మనం సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేస్తాము. నేనైతే నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తే సరిపోతుందని నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్ కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఎక్కడైతే టక్స్ ఉన్నాయో ఈ టక్స్ అన్నింటినీ నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో కూడా ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి. లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇవ్వాలి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అందువల్ల. ఇలా లోతు కరెక్ట్గా తీసుకుంటేనే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. అంతేకాని ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఫ్రంట్ సైడ్కి ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేస్తే కరెక్ట్గా 7 ఇంచెస్ ఉంది. చూసారా, ఫ్రంట్ నెక్ డీప్ అనేది సేమ్ మార్కింగ్ని మనం ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి, క్లయింట్ ఏమో 7 ఇంచెస్ ఫ్రంట్ నెక్ డీప్ వద్దు, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించమన్నారు. అందువల్ల 6.5 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను. అంటే మనం మెడ పీస్ స్టిచ్ చేశాక కరెక్ట్గా 6.5 ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. క్రింది వైపు నుంచి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక 1.5 లేదా 1.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్ ఈ నెక్ షేప్ వస్తుంది కదా, అందువల్ల ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా షేప్ ఇస్తున్నాను. ఇలా కొంచెం కరువు షేప్లో అయినా కట్ చేయొచ్చు, లేదా క్రాస్గా లైన్ లాగా అయినా మార్క్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా ఈ నెక్ డిజైన్ అయితే ఇలా డ్రా చేస్తున్నాను. ఓకేనా, ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా స్ట్రైట్గా అయినా ప్లేస్ చేసుకోవచ్చు.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ ప్యాటర్న్ అయితే వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ మీరు స్కాలప్స్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ స్కాలప్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా రెడీ చేసుకోవాలి అనేది కూడా నేను ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మీకు క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం క్రింది వైపుకి ప్లేస్ చేసుకోవచ్చు. మనకి శారీలో కానీ బార్డర్ క్లాత్ కానీ తక్కువ ఉంటే ఈ డిజైన్ అనేది కొంచెం పై వైపుకి ప్లేస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉండే క్లాత్ని బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. లేదు మీరు ఇలా కరువు షేప్ కూడా ప్లేస్ చేసుకొని మనం ఈ నెక్ దగ్గర డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ట్రెండింగ్లో ఈ నెక్ దగ్గర బార్డర్ని ప్లేస్ చేస్తున్నారు కదా, ఆ విధంగా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. కానీ క్లయింట్ ఈ మోడల్ అయితే కావాలన్నారు, అందువల్ల నేను సేమ్ మోడల్ని స్కాలప్స్ వద్దన్నారు, అందువల్ల తనకు నచ్చిన విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచి ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 12.5 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా 12.5 ఇంచెస్ దగ్గర ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని కూడా చెక్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అవ్వడం టైట్ అవ్వడం జరగకూడదు కాబట్టి కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని చెక్ చేసుకుందాము. పై వైపున ఖర్చును వదిలేసి మనకి షేప్ బెల్ట్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసి మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 1 ఇంచ్ అయితే ఖర్చు తీసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 4.5 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ డాట్ కోసం చెస్ట్ తక్కువ కాబట్టి ఇటువైపు 1 ఇంచుకి అలాగే రెండో వైపు కూడా 1 ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అదే బస్ట్ మీడియం అనుకోండి 1.25 ఇంచెస్ వరకు తీసుకోవాలి. హెవీ బస్ట్ ఉంటే 1.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇలా క్రింది వైపున కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మనకి నడుం లూజ్ ఎంత అయితే ఉందో ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ డాట్ వరకు చూసుకొని మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి నడుం లూజ్ మనకి 9 ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకొని క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. మీరు షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ పొడవుని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ ప్లేస్లో, మధ్యలో డాట్ దగ్గర, అలాగే నడుం లూజ్ దగ్గర ఈ మూడు ప్లేసెస్లో మెజర్ చేసుకున్నాము అంటే మనం ఈజీగా షేప్ బెల్ట్ పొడవుని అలాగే షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. మనకి ఈ టక్స్ అన్ని స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్.
ఇలా కట్ చేశాక డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాము. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు 3/4 ఇంచు వరకు కట్ చేయండి. చెస్ట్ తక్కువ అయినా కూడా లోతు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. ఈ నడుం లూజ్ వరకు ఎంత పొడవు ఉందో కూడా చూసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ కూడా తక్కువ తీసుకున్నా సరిపోతుంది, చెస్ట్ తక్కువ, అందువల్ల 2.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ పొడవు అయితే తీసుకుంటున్నాను. వెడల్పు ఆల్రెడీ 1 ఇంచుకి మార్క్ చేశాను కాబట్టి మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి, లేదు క్రాస్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. కూసిగా కావాలి అంటే లైన్ లాగా స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ రెండో డాట్ కోసం 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా ఇలా ప్లేస్ చేసి 3.75 లేదా 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేశాక ఈ మూడు డాట్స్ మధ్యలోకి కరెక్ట్గా గ్యాప్ అనేది ఉండాలి, అందువల్ల ఇలా అడ్జస్ట్ చేయాలన్నమాట. రెండో డాట్ కొంచెం షార్ట్గా ఉంది కదా, ఇలా చెక్ చేసుకోవాలి. అంటే మూడు డాట్స్ ఒకే దగ్గరికి మధ్యలో గ్యాప్ అనేది 1.5 లేదా 1.75 ఇంచెస్ ఉంటే సరిపోతుందన్నమాట. ఆ విధంగా ఇలా డాట్స్ని అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఈ క్లయింట్కి షార్ట్ హ్యాండ్స్ కూడా బాగా షార్ట్ వేసుకుంటారు, అందువల్ల పై వైపున క్లాత్ వచ్చేసి ఒక 4, 4.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ క్రింది వైపున పట్టీ వస్తుంది కాబట్టి సరిపోతుంది అనమాట. ఇలా ప్లేస్ చేసామనుకోండి తప్పకుండా జాయింట్స్ అయితే వస్తాయి. ఇటు షార్ట్ హ్యాండ్సే కాబట్టి జాయింట్స్ రాకుండా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. నా వైపున 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, క్రింది వైపున 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి. పై వైపున ఓపెన్స్ ఉంది, నాకు ఆపోజిట్లో కూడా ఓపెన్స్ ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్ పొడవు 6 ఇంచెస్ రావాలి, హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్. క్రింది వైపున బార్డర్ వస్తుంది కాబట్టి పై వైపున హ్యాండ్ పొడవు 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున బార్డర్ 2 ఇంచెస్కి ప్లేస్ చేస్తే సరిపోతుంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే క్రింది వైపున ఫోల్డ్ చేయడానికి, పై వైపున స్టిచ్చింగ్ కోసం. టోటల్గా 5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. ఈ క్లయింట్కి హ్యాండ్ పొడవు అనేది ఎక్కువ ఉండకూడదు, 6 ఇంచెసే రావాలి. అందువల్ల క్రింది వైపున బార్డర్ని ప్లేస్ చేస్తాను కాబట్టి 4 ఇంచెస్కి హ్యాండ్ పొడవు వచ్చేలా కట్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. షార్ట్ హ్యాండ్స్ కదా, అందువల్ల కరెక్ట్గా 2.5 ఇంచెస్ దగ్గర, అంటే ఖర్చుతో సహా 5 ఇంచెస్ కాబట్టి 2.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేశాను.
ఇలా నీట్గా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. shoulder దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point 9.5 inches కాబట్టి ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్లో కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా అక్కడికి కలిసేలా ఈ విధంగా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ రెండు మార్కింగ్స్ని కొంచెం కర్వ్ షేప్ రావాలి, అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కువ కర్వ్ ఇవ్వకూడదు, చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఇలా కొంచెమే కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్ని లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా చూసుకొని కట్ చేసేసుకోండి. నెక్స్ట్ లోతుని కూడా కట్ చేసేద్దాము. హ్యాండ్కి ఎంత నీట్గా కర్వ్ షేప్ ఇస్తామో లోతుని కూడా అంతే నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా హ్యాండ్స్ రెడీ అవుతాయి, జాయింట్స్ అనేది అస్సలు రాదనమాట. షార్ట్ హ్యాండ్సే కాబట్టి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మధ్యలోకి ఇంకొక మార్కింగ్ వేసుకొని, అంటే ఇక్కడ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ అలాగే బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 3/4 ఇంచు వరకు లోతునైతే కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతుని కట్ చేస్తున్నాను. హాఫ్ ఇంచే సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక్క పాయింట్ ఎక్కువతో కట్ చేశాను అనమాట లోతు. ఇలా హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10 లేదా 10.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. క్లాత్ ఉంది కాబట్టి 11 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి 1 ఇంచు కలుపుకున్నాను, 4 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ అయితే ఖర్చు తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో 4 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే మధ్యలో నాకు 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 2 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఈ మూడు మార్కింగ్స్ని కొంచెం కర్వ్ షేప్లో ఇలా కలుపుకోవాలి. మీకు షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదకి వెళ్తుంది, పెద్దదిగా అనిపిస్తుంది అంటే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం కర్వ్ షేప్లో ఇలా కట్ చేసేయచ్చు. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా అనిపిస్తే కొంచెం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకోండి. అంటే మరీ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది కదా, అందువల్ల ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ బార్డర్స్ని అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే మనకి హ్యాండ్స్కి ఈ బార్డర్స్ని ప్లేస్ చేయాలి కాబట్టి రెండు వైపులా ఈ బార్డర్స్ని అయితే కట్ చేసి నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని ప్లేస్ చేసి అయితే కట్ చేస్తున్నాను. ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. హ్యాండ్స్ని ఇలా రెండు వైపులా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి మనకి ఈజీగా క్లాత్ అయితే సరిపోతుంది. షేప్ బెల్ట్కి కూడా క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇలా back part, front part, hands part, shape బెల్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ రెండు బార్డర్స్ హ్యాండ్స్కి రావాలి. శారీలో తీసుకున్న ఈ క్లాత్ ఏమో ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్కి shoulder మీద కుట్టు రాకుండా డిజైన్ చేయాలి. ఎలా డిజైన్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే బ్లౌజ్కి పైపింగ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ డిజైన్ దగ్గర కూడా పైపింగ్ నీట్గా రావాలి. ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.